ये పువ్వు घालता, ये పువ్వు, పువ్వు దేవు.
ఎన్ని ఉన్నాయి?
ఒకటే పూసింది.
ఆ?
ఒకటే ఉంది.
చూపించు అమ్ములు. ఒకటే పువ్వులు పూసిందా? మా అమ్ములు కోసం. ఇగో అమ్ములు. ఆగు అమ్ములు, మమ్మీ తెంపుతుంది. బాగుంది కదా?
పెట్టాలా నీకు? తీసేస్తుంది.
అమ్ములు పప్ప పువ్వు పెట్టుకుంటుంది మా అమ్ములు. బాగుంది ఇక. దా. హాయ్ చెప్పు అమ్ములు, హాయ్.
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 ఆగు, అమ్ములు చెప్తుంది హాయ్. హాయ్ చెప్పు. హే. పువ్వు. పా ఇక పా.
హాయ్.
తీసేయకు.
హాయ్.
హాయ్. హాయ్.
హాయ్.
హాయ్.
హాయ్ చెప్పు.
Hi friend.
మళ్ళీ హాయ్.
పా ఇక పా.
ఇక పా. చెర్రీ పాగా.
అమ్ములు బాయ్.
బాయ్.
చూడు, వాన లేవా?
చెప్పులేయవా? ఏమైంది చూడు.
घेतो मी.
ఆ?
मी ते घेतो.
ఏమైంది?
आम तो पुढं मी.
ఏమో ఉడుస్తుంది మరి అమ్ములు.
ఆ?
పోతుంది చూడు మరి.
కావాయివా? ఆ? ఆ?
ఉడికిందా?
ఉడికింది.
ఏ పాప, అమ్ములు పాప, దూరం ఉండు అమ్ములు పాప. ఉంచు అమ్ములు. అదేం చేస్తున్నావు? అదే గంజులో చేస్తావా? నీళ్ళు పడేయవా?
ఉండనీయవు.
నీళ్ళు మొత్తం ఇంకిపోయినాయో.
సరే.
దూరం ఉండు అమ్ములు. నీళ్ళు అయి వెళ్ళిపోయిందా? డాన్స్ చెయ్. డాన్స్ చెయ్. డాన్స్ ఎట్లా చేస్తావు అమ్ములు?
హే, జీరా जाते.
ఏ అమ్ములు, ఉంచు అక్కడ లైటర్ ఉంచు, ఉంచు. ఆ?
నాన్న.
అన్నమా?
అన్నం తింటావా అమ్ములు? తింటావా? కూర కానీ తర్వాత తిను. ఆ? కూర అయిన తర్వాత తిను. ఎలా తింటావు? కదా కథే కదా కథే అలా తింటావా?
మమ్మీ కస కతే? మమ్మీ నన్న కస కతే? డాడీ కస కతే?
చలో వచ్చేసింది.
చా. జాల చా.
అరే దా.
జా, జా, బచ్చలు చా.
ఇగో మళ్ళీ గెలుకుతుంది.
చా.
దా. ఏంటిది? ఆ?
అన్నం తింటావా?
అన్నం తింటావా?
తీసుకో.
డాన్స్ చేస్తాను చూడు. డాన్స్ చూడు, తన డాన్స్. భలే డాన్స్.
తీసుకో.
ఇగో భలే డాన్స్ వస్తుంది మామూలు.
ఆకలి అవుతుంది ఆమె.
వాన తీసుకో. వాన తీసుకో. వాన తీసుకో.
ఏ అమ్ముల్ దా. ఇగో నీళ్ళు తాగి దిగి చూడండి.
పాడేస్తుంది.
ఆఫ్ చేసినావా? ఏ అమ్ముల్, దూరం ఉండు. ఏ హర్ష, ఏం చేస్తున్నావు?
అన్నం తిన్న తర్వాత.
నిద్ర వస్తుందా? అన్నం తిన్న తర్వాత పడుకోవాలి. దా. అమ్ములు, అన్నం తినిపో అమ్ములు. అన్నం తినిపో. ఇక మమ్మీ తినిపిస్తుంది నీకు. తిను.
అలా ఉంటే తినిపియదు అనిపిస్తుందా?
ఇగో ఇట్లా కూర్చున్నా చూడు మమ్మీ మీద.
పట్టు. ఎవరు దా, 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 తులే దా. దా, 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 దా. దా, ఇక్కునేనా? ఇక్కునే, ఇక్కునే. ఓ, లడ్డూస్ करते इके, इके.
నువ్వు తింటావా అమ్ములు? తిను.
तुले, तुले. ए, दादा खाते बाई. दा, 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 दा. दादा खाते आम.
ఆమ్. బాగుందా? బాగుందా అమ్ములు? నువ్వు తిను హర్ష. ఇక ఆడుకుంటూనే తింటారు పిల్లలు.
లడ్డు, లడ్డు. బెస్ట్ లడ్డు కాదు, కులు. కులు. బెస్ట్ అది కుస. బెస్ట్.
అమ్ములకి వీడు తిన్నాడు.
కర్లు పైన ఏవా?
అట్లా తినాలి. Good, good boy, good boy. మా అమ్ములు గుడ్ గర్ల్ తింటుంది.
అరే, దాదా खाते मा, దా, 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 దా.
దాదాం. బాగుందా? తిను. తిను. తిను అమ్ములు, తిను.
కూర ఎలా ఉంది?
బాగుందా?
బాగుంది.
ఎట్లయినా బాగుంటుంది ఆ కూర.
దా.
తిను ఇక అమ్ములు, తిను. తిను అమ్. అలా తినాలి, గుడ్ గర్ల్ కదా నువ్వు. కూర టేస్ట్ ఉంది, అందుకే మా అమ్ములు ఇక తింటుంది, లేకపోతే
లడ్డు
తినకపోతుండే కదా.
ఓ, లడ్డు తింటావా?
లడ్డు నమ్ముతున్నావు.
ఆ? ఓ, లడ్డు. నీకు ఇంకా లడ్డు కావాలా?
అమ్మ, అమ్ములు.
తిను.
అమ్.
అటు చూపెట్టు.
లడ్డు, లడ్డు, లడ్డు.
Dance, dance, dance. అమ్ములు డాన్స్.
इके ना मग तिका कसं असं छाराले ते, इके याला तर छाराले ते का नाही?
తిను ఇక, తిను.